హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక పన్నెండు Properties, one town area సంబంధించిన పన్నెండు Properties మాత్రం అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూస్తామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మీకు కావాల్సిన వన్ టౌన్లో కనుక ఎవరైనా Properties వెతుకుతుంటే విజయవాడ వన్ టౌన్లో అలాంటి వాళ్ళకైతే మీకు ఒక బెస్ట్ వీడియో అయితే అవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఆ వివరాలు అయితే పూర్తిగా అయితే చెప్తాను. సో మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం అయితే ఉంది. అట్లాగే చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మంచి మంచి Properties పెట్టినప్పుడు మీరు అయితే మిస్ అవుతారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం చాలా కష్టపడి మంచి మంచి Properties అన్నీ కూడా బడ్జెట్లో వెతికి తీసుకొని వచ్చి మనం ప్రజెంట్ అయితే చేస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళు. అండ్ మీరందరూ కూడా Properties నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ప్రజెంట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. వన్ టౌన్లో వచ్చిన ఫస్ట్ ప్రాపర్టీ మేము చూస్తుంది వాగ్ సెంటర్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ మనకి డెబ్బై రెండు గజాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఈ రోడ్డు ఏంటంటే కరువు తిరగడం వల్ల ఆ రోడ్డు మనకి దక్షిణం ఉన్న ఇల్లు అనేది తూర్పు వైపు అయితే తిరిగి ఉంటుందండి. ఈ హౌస్ మీకు అన్ని కూడా తూర్పు గుమ్మాలు అయితే ఉంటాయి. డెబ్బై రెండు గజాలు రిజిస్టర్ ప్రాపర్టీ. మీకు రేట్ వచ్చేసరికి ముప్పై మూడు లక్షలు ప్రపోజల్ రేట్ చెప్పారు. లోన్ కూడా ఇరవై ఎనిమిది లక్షల దాకా అయితే వస్తుంది. రెంట్ ప్రజెంట్ అయితే ఇరవై వేల వరకు అయితే రెంట్ అయితే వస్తుందండి. దానికి ప్రజెంట్ పంతొమ్మిది నుంచి ఇరవై వేలు రెంట్ అయితే వస్తుంది. మీకు స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూసుకుంటే కింద రెండు పోర్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ రెండు పోర్షన్స్ ఉంటాయి, పైన పెంట్ హౌస్ అయితే ఉంటుంది. రేటు ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు. ఇరవై ఎనిమిది లక్షల వరకు ప్రైవేట్ బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే, అంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ వస్తుంది. ఇరవై ఎనిమిది లక్షల వరకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇరవై ఎనిమిది లక్షల వరకు అయితే ఈ ప్రాపర్టీ మీద లోన్ పెట్టి తీసుకోవచ్చు. సో ఇది డాక్యుమెంటేషన్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాస్తు ప్రకారం ఇంతకుముందు కొనుక్కున్న ఆయన అంతా కూడా వాస్తు ప్రకారం అయితే మాడిఫికేషన్స్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ జరిగి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ప్రాపర్టీ వచ్చేసేసరికి రీసెంట్లీ రీమోడలింగ్ చేసి టూ ఇయర్స్ అయితే అవుతుంది. ఇరవై వేల వరకు రెంట్స్ అయితే వస్తున్నాయి ఈ ప్రాపర్టీకి. బెస్ట్ ప్రాపర్టీ అండి. one town వాగ్ సెంటర్లో అయితే ఉంటుంది. ఏరియా అయితే మాస్గా ఉంటుందండి, గుర్తుంచుకోండి. మాస్గా ఉన్న ఏరియాలోనే రెంట్లు వస్తాయి. క్లాస్గా ఉన్న ఏరియాలో మనకి రెంట్ కొంచెం తక్కువ అయితే వస్తుంది. మాస్గా ఉన్న ఏరియాలోనే చిన్న చిన్న గదులు తీసుకుంటారు. ప్రతిదానికి ఒక మూడు వేలు నాలుగు వేలు రూమ్కి రెంట్లు అయితే వస్తాయి. మాస్ ఏరియానే, not a class. Rental purpose ఆలోచించే వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ అండి. రెంట్లు మాత్రం మీకైతే బెస్ట్గా అయితే వస్తాయి. సో రెంటల్ పర్పస్ ఆలోచించే వాళ్ళైతే ప్రాపర్టీ అయితే మూవ్ అయితే అవ్వండి.
లోన్ మీద కూడా తీసుకోవచ్చు ఈ ప్రాపర్టీని. One town వాగు సెంటర్లో వస్తుందండి. కొండకి వెళ్ళే దారిలో వస్తుంది. కొండ మీద కాదు, కొండకి వెళ్ళే దారి. కొండ నుంచి మనం కొండకి వెళ్తాము. ఆ ఈ ఇంటి కాంచి మెట్లు అయితే స్టార్ట్ అవుతాయి. ఇది రిజిస్టర్ ప్రాపర్టీ. చుట్టుపక్కల బీ ఫార్మ్స్ కూడా యాభై లక్షలు అయితే చెప్తున్నారు. రేట్లు ఎక్కువ చెప్తున్నారు అదే బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ. బట్ ఇది మనకి అర్జెంట్ సేల్ కాబట్టి ఈయన మనకి ముప్పై మూడు లక్షల రూపాయలకి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాగు centre G plus two pent house, sorry G plus one pent house property ముప్పై మూడు లక్షల రూపాయలు కనుక అని చెప్పినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారండి. అండ్ రెండో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. రెండో ప్రాపర్టీ వచ్చేసేసరికి మీరు చూస్తుంది వచ్చేసేసరికి వించిపేటలో ఉన్న ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మీరు చూసుకున్నట్లయితే వివరాలు అయితే చెప్తాను ఒకసారి, ల్యాప్టాప్లో అయితే ఉన్నాయి. One town వించిపేటలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. నూట ముప్పై ఎనిమిది గజాల్లో ఉన్న హౌస్ అండి. G plus two independent house, నూట ముప్పై ఎనిమిది గజాలు, G plus two. Per month వచ్చేసేసరికి మనకి రెంట్ ముప్పై వేలు అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు అయితే ఉందండి. ఎనభై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. వించిపేట నైజాం గేట్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ అయితే మీకు సేల్కి రావడం అయితే జరిగింది. లోన్ కూడా ప్రైవేట్ బ్యాంక్ లోన్ వస్తుందండి. వించిపేటలో రావడం జరిగిందండి. నైజాం గేట్ అంటే పంజాబ్ సెంటర్ దగ్గర ఉన్న నైజాం గేట్ దగ్గర అయితే మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. మూడో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. మూడో ప్రాపర్టీ వచ్చేసేసరికి మీకు ఇది కూడా వించిపేటలోనే వచ్చిందండి. జీ ప్లస్ వన్ వంద గజాల్లో ఉన్న ఇల్లు ఇది. ఇంటి ముందు రోడ్ నలభై నాలుగు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇది కూడా నైజాం గేట్ దగ్గరే వస్తుంది. వించిపేట నైజాం గేట్ దగ్గరే వస్తుంది. వంద గజాలు పడమర ఫేస్ అయితే ఉంటుందండి. దీనికి రెండు సైడ్ల రోడ్డు అయితే ఉంది. దక్షిణమును పడమర రెండు సైడ్ల రోడ్డు అయితే ఉంటుంది. వంద గజాలు నలభై అడుగుల రోడ్డు అండి. మనకి వెడల్పు ఇరవై ఐదు, లోతు ముప్పై అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. జీ ప్లస్ వన్ ఇల్లు ఇది. పర్ మంత్ ఈ ప్రాపర్టీకి కూడా ఒక ఇరవై వేల రూపాయల రెంట్లు అయితే వస్తాయి. రేట్ వచ్చేసరికి ఎనభై లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. విజయవాడ వించిపేటలో అయితే మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. వించిపేటలో ఎనభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్న ప్రాపర్టీ అండి ఇది. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి నలభై అడుగుల రోడ్డు అయితే రావడం జరిగింది. ఇది వించిపేటకు సంబంధించిన ప్రాపర్టీ, మీరు చూస్తున్న ప్రాపర్టీ.
అండ్ నాలుగో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది నాలుగో ప్రాపర్టీ అండి. ఈ నాలుగో ప్రాపర్టీ వచ్చేసరికి మీకు ఇది విజయవాడ one town, ఇది కూడా వించిపేటలోనే వస్తుంది. G plus two independent house. ఇంటి ముందు నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. రెంట్ యాభై వేల రూపాయలు అయితే వస్తుందండి. చూడొచ్చు, ఇంటి ముందు కూడా నలభై అడుగుల రోడ్డు అంటండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉందంట. మీకు జీ ప్లస్ టూ ఇల్లు అండి. ఇది నూట యాభై రెండు గజాల్లో ఉంటుంది. ఉత్తరం ఫేస్ ఇల్లు ఇది. జీ ప్లస్ టూ ఇల్లు అండి. నూట యాభై రెండు గజాలు, యాభై వేల రూపాయలు రెంట్ వస్తుంది. రెంట్ వచ్చేసరికి అద్దె యాభై వేల రూపాయలు అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి కోటి యాభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఒక కోటి యాభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రెంట్ వచ్చేసరికి యాభై వేలు వస్తుంది. వించిపేట, విజయవాడ one town వించిపేటలో అయితే రావడం జరిగింది. ఇంటి ముందు రోడ్ నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. నూట యాభై రెండు గజాల జీ ప్లస్ టూ ఇల్లు, ఉత్తరం ఫేస్ ఇల్లు మనకు వచ్చేసేసరికి ఒక కోటి యాభై లక్షల రూపాయలకి అయితే రావడం జరిగిందండి. మనం ఇప్పుడు చూస్తుంది ఏంటంటే స్థలం అండి. విజయవాడ వన్ టౌన్లో వచ్చిన స్థలం ఇది. ఈస్ట్ ఫేసింగ్ స్థలం అయితే ఉంటుంది. ఫేసింగ్ ఉత్తరం నడకదారి ఉంటుందండి. ఇంటి వెనకాల స్థలం ఇది. నూట ఇరవై నాలుగు గజాల స్థలం అండి. మహంతిపురంలో వచ్చిన ఓపెన్ ప్లాట్ అన్నమాట. గజం ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి కోటి రూపాయల దాకా ఉంటుంది. మహంతిపురంలో వచ్చిన ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ ఉంటుంది. నడకదారి ఉత్తరం నడకదారి. మనకి ఫ్లాట్ వెనకాల, ఇంటి వెనకాల ఫ్లాట్ ఇది. నూట ఇరవై నాలుగు గజాల స్థలం అండి. మహంతిపురంలో ఈ వచ్చింది ఓపెన్ ప్లాట్. కోటి రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ నూట ఇరవై నాలుగు గజాల స్థలం, మీరు చూస్తున్న స్థలం ఇంటి వెనకాల స్థలం అండి ఇది. విజయవాడ వన్ టౌన్లో రావడం జరిగింది, మహంతిపురంలో. ఇప్పుడైతే ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి విజయవాడ మహంతిపురంలోనే వస్తుందండి. జీ ప్లస్ వన్ ఇల్లు ఇది. ఉత్తరం ఫేస్ అయితే ఉంటుంది. ఇరవై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ G plus one portion type అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. ఎదురు వచ్చిన హాల్, వెనకాల బెడ్రూము అండ్ వాష్రూమ్స్ ఇవ్వడం జరుగుతుంది, అటాచ్డ్ వాష్రూమ్స్. మహంతిపురంలో ఉత్తరం ఫేస్లో ఇరవై నాలుగు గజాల ఈ G plus one independent house ముప్పై ఐదు లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. జీ ప్లస్ వన్ కింద పైన అయితే ఉంటుంది. సేమ్ యాస్టీజ్ కింద ఎట్లాగైతే పైన అయితే ఎట్లాగైతే ఉందో కింద కూడా ఆ రకంగానే ఉంటుందండి. జీ ప్లస్ వన్ ఇల్లు అండి ఇది.
Vijayawada Mahanthipuram one town మహంతిపురంలో మీకు ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. జీ ప్లస్ వన్ ఉత్తరం ఫేసింగ్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇరవై నాలుగు గజాల్లో ఉన్న హౌస్ అండి ఇది. ఇరవై నాలుగు గజాలు ఉన్న హౌస్ ఇది ఈ ప్రాపర్టీ. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది సాయిబాబా గుడి దగ్గర వచ్చిన, విజయవాడ సాయిబాబా గుడి దగ్గర వచ్చిన ప్రాపర్టీ అండి. ఇందులో రెండు Properties ఉన్నాయి. ఈ బిల్డింగ్ పక్కన ఉన్నదైతే నూట పది గజాల స్థలం. ఆ కనబడుతున్న ఈ పాత బిల్డింగ్ వచ్చేసరికి నూట తొంభై ఐదు గజాల ఇల్లు అండి. పాత బిల్డింగ్ మనకి గజ ఎనభై వేల రూపాయలు చొప్పున చెప్తున్నారు. అంటే పక్క పక్కనే ఉన్నాయి. శ్రీ బాలాజీ క్యాటరింగ్ అని ఉంది చూసారా, పక్కన స్థలం అది వచ్చేసరికి నూట పది గజాలు, నూట పది గజాలు ఉంటుంది. ఈ పక్కన వచ్చేసేసరికి నూట తొంభై ఐదు గజాలు ఇల్లు అండి ఇది. ఈ పాత ఇల్లు వచ్చేసరికి నూట తొంభై ఐదు గజాల ఇల్లు. మనకి విజయవాడ సాయిబాబా గుడి గొల్లపాలెం గట్టు దగ్గరలో రావడం జరిగింది. నార్త్ వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. చూడొచ్చు. గొల్లపాలెం గట్టు ఏరియాలో సాయిబాబా గుడికి దగ్గరలో వచ్చిన హౌస్ అన్నమాట అది. నూట పదిహేను గజాల స్థలం ఉంది. అట్లాగే మనకి నూట తొంభై ఐదు గజాల జీ ప్లస్ వన్ ఇల్లు. అది పాత ఇల్లు. మన ల్యాండ్ కాస్ట్కి అయితే ఇస్తున్నారు. గజం ఎనభై వేలు అయితే చెప్తున్నారండి. గజం ఎనభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. నూట తొంభై ఐదు గజాల స్థలమైనా అండ్ ప్లస్ ఇల్లు అయినా. ఇప్పుడు మనం చూస్తుంది అయితే ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసరికి నెహ్రూ బొమ్మ సెంటర్లో రావడం జరుగుతుందండి. కొండకి వెళ్ళే దారిలో ఒక ఐదు మెట్లు అయితే ఎక్కాలంట. రోడ్డు మించి వంద మీటర్ల దూరం అయితే ఉంటుంది. ఐదు స్టెప్స్ అయితే ఎక్కాలి. విజయవాడ నెహ్రూ బొమ్మ సెంటర్ వన్ టౌన్లో రావడం జరిగింది. అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇల్లు రెండు పోర్షన్స్ టైప్ అయితే ఉంటుంది. సింగిల్ బెడ్రూము, హాల్, కిచెన్ అనుకునేటట్టు ఈస్ట్ ఫేస్లో ఉన్న ఈ ఇల్లు కొండకెళ్ళే దారిలో ఒక ఐదు మెట్లు ఎక్కిన తర్వాత, కరెక్ట్గా ఐదు స్టెప్స్ ఎక్కిన తర్వాత రోడ్డు కాంచి వంద మీటర్ల దూరంలో నెహ్రూ బొమ్మ సెంటర్ వన్ వన్ టౌన్లో మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి జీ ప్లస్ వన్ ఈ ఇల్లు అరవై లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. One town, Vijayawada one town ఏరియాలో అయితే మీరు చూస్తున్న ఈ ఇల్లు మనకి సేల్కి రావడం అయితే జరిగింది విజయవాడ వన్ టౌన్లోది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి.
చిట్టినగర్ ఏరియాలో వచ్చిందండి. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంది. నూట యాభై మూడు గజాల ఇల్లు ఇది. నూట యాభై మూడు గజాల ఇల్లు, ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు, చిట్టినగర్ ఈస్ట్ ఫేస్లో అయితే రావడం జరిగిందండి. రేట్ వచ్చేసేసరికి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు ఈ ఇల్లు. మీకు ఏరియా వచ్చేసరికి చిట్టినగర్, నూట యాభై మూడు గజాల ఈ ఇల్లు మనకు ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. చిట్టినగర్లో అయితే రావడం జరిగిందండి మీరు చూస్తున్న ప్రాపర్టీ. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసేసరికి స్థలం అండి. పద్నాలుగు వందల గజాల స్థలం, పద్నాలుగు వందల అరవై ఏడు గజాలు అయితే ఉంటుంది. చంద్రమౌళి వెంకటరమణ ఫ్లైఓవర్ అంటే మన మిల్క్ ప్రాజెక్ట్ నుంచి జక్కంపూడికి వెళ్ళే ఫ్లైఓవర్ ఉంది కదండి, ఆ ఫ్లైఓవర్ కింద మనకి వెస్ట్ సౌత్ కార్నర్ సైట్ అండి ఇది. పద్నాలుగు వందల అరవై ఏడు గజాలు. మనకి రేట్ వచ్చేసేసరికి పర్ స్క్వేర్ యార్డ్ రేట్ అయితే వీళ్ళు ఇక్కడ తెలియజేయలేదు. ఈ ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే ఉంది. గజం ఎంత అనేది నేను తర్వాత డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను మీకు. డిస్క్రిప్షన్లో కానీ లేదు అనుకుంటే నేను కామెంట్ బాక్స్లో కానీ రేట్ అయితే పెడతానని కనుక్కొని పెడతాను. ఇక్కడైతే మనకి ల్యాప్టాప్లో అయితే ఓన్లీ పద్నాలుగు వందల అరవై ఏడు గజాల స్థలం చంద్రమౌళి ఫ్లైఓవర్ కిందనే తెలియజేశారు. రేట్ అయితే తెలియజేయలేదు. నేనైతే ఒకసారి కనుక్కొని మీకైతే ఆ చంద్రమౌళి పద్నాలుగు వందల అరవై ఏడు గజాల స్థల వివరాలు అయితే తెలియజేస్తాను. టోటల్గా అయితే ఈ Properties అండి ఇది. అండ్ మిగతా ఏవైనా Properties, ఇంకొక ప్రాపర్టీ అయితే ఉంది రెంట్లో వచ్చే ప్రాపర్టీ, అది కూడా మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ ప్రాపర్టీ అండి మీకు చూపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ కూడా విజయవాడ one town ఏరియాలో గొల్లపాలెం గట్టి ఏరియాలో రావడం జరుగుతుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. G plus one per month యాభై వేల రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయి. నెలకి ఒక యాభై వేల రూపాయల రెంట్లు అయితే వస్తాయండి. పోర్షన్ టైప్ ఇది కూడా ఎక్కువగా మనకి లేబర్ అండ్ ఉండే ఏరియానే మాస్ ఏరియా అంటాము. ఎక్కువగా చిన్న చిన్న గదులకి అద్దెలకి అయితే ఇస్తారు. అలాగే మనకు ఒక యాభై వేల రూపాయలు అద్దె వచ్చే ఇల్లు అనమాట ఇది. రేట్ వచ్చేసరికి మనకి ఫైనల్గా డెబ్బై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు డాక్యుమెంట్స్ ఉంటాయి. రెండు వందల గజాలు, వంద గజాలు ఒకటి, వంద గజాలు ఒకటి, ఇలా రెండు వందల గజాలు జీ ప్లస్ వన్ ఇల్లు ఇది.
ఇప్పుడు ప్రజెంట్ ఒక యాభై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. మనకి గొల్లపాలెం గట్టు క్వారీ రోడ్లో అయితే మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. లోన్ పెట్టుకోవడం మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఓన్లీ రెంటర్ బేస్ మీద ఒక యాభై వేలు రెంట్ కావాలి, మనకి విజయవాడ వన్ టౌన్లో కావాలి అనుకున్న వాళ్ళు చూడండి. ఇది మాస్ ఏరియానే ఏరియా చూసుకోవచ్చు. పాత ఇల్లు విజయవాడ వన్ town ఏరియాలో రావడం అయితే జరిగింది. ఈ ఇల్లు రెండు వందల గజాల ఇల్లు అండి. ఇది అర్జెంట్ సేల్. డెబ్బై ఐదు లక్షల రూపాయలకైతే చెప్తున్నారు ఈ జీ ప్లస్ వన్ ఇల్లు. మీరు చూస్తున్న ప్రాపర్టీ పర్ మంత్ యాభై వేల రూపాయల వరకు అద్దెలు అయితే వస్తున్నాయండి. నెలకి ఒక యాభై వేల రూపాయలు అద్దెలు అయితే వస్తున్నాయి. ప్రాపర్టీ కూడా బెస్ట్ ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక విజయవాడ వన్ టౌన్లో ఉన్న rental purpose property G plus one డెబ్బై ఐదు లక్షల రూపాయలు అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. అన్ని పోర్షన్స్ టైప్ ఉంటాయి. మనకి రెంటల్ పర్పస్ అయితే బాగుంటుంది. రెండు వందల గజాలు ఇది విజయవాడ మహంతిపురం ఏరియాలో అయితే రావడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి, మీకు చూపిస్తుంది. రెంటల్ పర్పస్ ఎవరైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. మొత్తం మీకైతే పన్నెండు Properties అయితే చూపించడం జరిగిందండి. విజయవాడ వన్ టౌన్లో అమ్మకానికి ఉన్న పన్నెండు ప్రాపర్టీలు మనం అయితే ఇప్పుడైతే చూసాము. సో పన్నెండు బెస్ట్ Properties అనేది నేనైతే చూపించాను. మీకు కావాల్సిన ప్రాపర్టీ అందులో కనుక ఉన్నట్లయితే తప్పకుండా మన స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి మార్నింగ్ పది నుంచి సాయంత్రం ఎనిమిదింటి లోపు మీరు కనుక ఆ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఆ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు కూడా అందజేస్తారు. విజయవాడ వన్ టౌన్లో వచ్చిన Properties అన్నమాట ఇవి, అమ్మకానికి ఉన్న Properties. నేను ఏరియా వైజ్ పెడదాం అనుకుంటున్నాను. ఇక కాంచి ఏ ఏరియా వైజ్ ఆ ఏరియా సంబంధించి Properties అన్ని కూడా అమ్మకానికి ఉన్న Properties పెడదాం అనుకుంటున్నాను, అందరికీ తేలిగ్గా ఉంటుందని చెప్పి. సో ఇప్పుడు వన్ టౌన్లో వచ్చిన Properties అన్నీ కూడా మీకు డిస్ప్లే చేయడం అయితే జరిగింది. మళ్ళీ మంచి ప్రాపర్టీస్తో రేపైతే కలుసుకుందాము. సో మీకు మా ఎఫర్ట్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you and thank for watching S B associate Nazeer.